మోటార్ కార్మికుల ఐక్యత, మోటార్ కార్మికుల ఐక్యత.
కార్మికుల జీతాలు వెంటనే, జీతాలు జీతాలు కార్మికుల ఐక్యత.
పెంచాలి, పెంచాలి.
ఈరోజు ఏరియా జనరల్ మేనేజర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సెప్టెంబర్లో సమ్మె నోటీస్ ఇచ్చాం. నాటి నుంచి నేటి వరకు అనేక దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ ఇటు యాజమాన్యం కానీ, ఇటు కోల్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం కానీ వేతనాలు పెంచే విషయంలో కానీ, ఇతర సమస్యలు పరిష్కరించే విషయంలో రేపు మాపు అంటూ కాలయాపన చేస్తూ కార్మికులందరినీ శ్రమదోపిడీ గురి చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా సింగరేణి యాజమాన్యం, ఇటు కోల్ ట్రాన్స్పోర్టు యాజమాన్యం ఇద్దరు కూడా కలిసి ఏదైతే యాజ్ పర్ జీవో ప్రకారం 32,000 రూపాయలు డ్రైవర్లకు చెల్లించాలి, అలాగే క్లీనర్లకు 18,000 రూపాయలు జీతం చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
సరే అన్న.
అలాగే ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ అందరూ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, బోనస్, అలాగే ఇన్సెంటివ్, అలాగే లాభాల్లో వాటా, అలాగే సింగరేణిలో ఖాళీగా ఉన్న కోటలను కూడా కోల్ ట్రాన్స్పోర్ట్ వర్కర్లకు ఇవ్వాలని ప్రధానంగా ఈరోజు జీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మరి ఏదైతే ప్రతి నెల 7వ తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని సర్క్యులర్ ఉన్నప్పటికీ కూడా సింగరేణి యాజమాన్యం పట్టించకపోవడం వల్ల, వీళ్ళు ఒక డేట్ అంటూ లేకపోవడం వల్ల 20 తారీఖు, 30 తారీఖు జీతాలు ఇస్తాను. దీని వలన మరి అంతా కూడా కార్మికులు తమ కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా కూడా ఇటు సింగరేణి యాజమాన్యం, ఇటు కోల్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం మొత్తం కలిసి ఈ కార్మికులు పెట్టినటువంటి 14 డిమాండ్లు ఏవైతున్నాయో ఆ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపటి నుంచి కూడా ఈ యొక్క సమ్మెను కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యం తెలుస్తున్నాం.
మోటార్ కార్మికుల ఐక్యత, మోటార్ కార్మికుల ఐక్యత.
కార్మికుల జీతాలు వెంటనే, జీతాలు జీతాలు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పెంచాలి, పెంచాలి.